వధూవరులకు సమైక్య భావాన్ని అందించి ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, అవగాహన, సౌజన్యం, సౌమ్యత్వం వంటి భావాలు కల్పించేదే పెళ్లి. మూడు ముళ్ళు వేయడం ద్వారా ఒకటి కాబోయే ఇద్దరి వ్యక్తుల ఈడు జోడులు మాత్రమే కాదు, మానసిక భావాలు, అభిరుచులు ఏకమవుతూనే ఆ వివాహ బంధం బలపడుతుంది. ప్రేమ, తన్మయత, త్యాగం, భక్తి, ఓలిమి మొదలైన సద్గుణాలు పూర్తిగా ఎదిగేందుకు వివాహ జీవితం ఎన్నో అవకాశాలను ఇస్తుంది. కుటుంబ జీవనంలో ఎదగడానికి వివాహ వ్యవస్థ అవసరం. పెళ్ళంటే సంబంధం చూడడం దగ్గర నుంచి అరుంధతి నక్షత్రం చూపించడం వరకు పేరెంట్స్కు పెద్ద సవాలని చెప్పాలి. ముఖ్యంగా మంచి సంబంధం వెతకడం కోసం తల్లిదండ్రులు ఎంతో ఒత్తిడికి గురవుతారు. నచ్చిన సంబంధం కుదిరితే చాలు, మిగతా కార్యక్రమాలన్నీ సాఫీగా జరిగిపోతాయి. సంబంధాలు కుదర్చడంలో 24 ఏళ్లలో నెంబర్ 1 స్థానంలో ఉంది Jyothimatrimony. Jyothimatrimonyలో నమోదు చేసుకోండి చాలు. మీకు నచ్చినట్లుగా, మీరు మెచ్చినట్లుగా శుభకర్యమైన సంబంధాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది Jyothimatrimony. మీ వధూవరువుల వివరాలను ఇప్పుడే రిజిస్టర్ చేసేయండి. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూస్తే పేరు స్వాతి, వయసు 28 సంవత్సరాలు, బి ఫార్మసీ చేసింది. హైదరాబాద్లోని ఒక మెడికల్ ల్యాబ్లో జాబ్ చేస్తున్నారు. వార్షిక ఆదాయం వచ్చేసి 6 లక్షలు. హైట్ 5.7, వెయిట్ 56 కిలోలు. వీళ్ళ స్వస్థలం నిర్మల్. నిర్మల్లో వీళ్ళకి 2 ఇల్లు, పొలాలు కూడా ఉన్నాయి. స్వాతికి అక్క కూడా ఉన్నారు. ఆమెకు పెళ్ళైపోయింది. ఇక క్యాస్ట్ వచ్చేసి వెల్మాస్. అయితే వైద్య రంగంలో ఉన్న అబ్బాయి కావాలంటున్నారు స్వాతి పేరెంట్స్. ఇద్దరిది ఒకే ఫీల్డ్ అయితే మంచిది అని వీళ్ళ అభిప్రాయం. వీళ్ళది ఆర్థికంగా స్థిరపడిన కుటుంబం. అమ్మాయి మే 15, 1994లో పుట్టింది. అరవెల్లి గోత్రం. ఇద్దరి జాతకాలు కలవాలంటున్నారు పేరెంట్స్. ఇదండి స్వాతి గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. పూర్తి వివరాలు తీసుకోండి. Thank you.